ఓం శ్రీ గురుభ్యో నమః. తెలుగు కలామ తల్లి ముద్దు బిడ్డలకు, సాహితీ ప్రియులకు, శ్రోతలకు, ప్రేక్షకులకు నా నమస్సుమాంజలులు. భాగవతంలో ఆణిముత్యాలు అనే ధారావాహికకు స్వాగతం. శ్రోతలకు, ప్రేక్షకులకు నాది ఒక మనవి. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈరోజు మనం మరో రెండు ఆణిముత్యాలను గురించి తెలుసుకుందాం. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో జరిగిన సంగ్రామంలో పాండవులు విజయం సాధించారు. నందనందనుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు రాజ్యాన్నిప్పించి ఆయన చేత విజయ భేరి మ్రోగింపజేసి 3 అశ్వమేధయాగాలు చేయించాడు. రాజులందరిలో ధర్మరాజుకు గొప్ప పేరు తెప్పించాడు. అనంతరం వ్యాసాది మహర్షుల పూజలు అందుకుని శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరుతున్నాడు. అప్పుడు కుంతీదేవి సంతోషంతో శ్రీకృష్ణుని వద్దకు వచ్చి శ్రీకృష్ణుణ్ణి ఇలా స్తుతించింది. తనయులతోడనే దహ్యమానం బగుచతుగృహం బందును చావకుండా గురురాజు వెట్టించు ఘోర విషంబుల మారుతపుత్రుండు మడియకుండా ధార్తరాష్ట్రుడు సముద్ధతి చీరలులు వంగ ద్రౌపది మానంబు తలగకుండా గాంగేయ కుంభజ కర్ణాది ఘనులచే నా బిడ్డలనిలో నలగకుండా విరటు పుత్రిక కడుపులో వెలయుచూలున్ ద్రోణనందను శరవహ్ని తృంగకుండ మరియు రక్షించితివి పెక్కు మార్గములను నిన్ను నేమని వర్ణింతు నీరజాక్ష. ఓ పుండరీకాక్ష, నిన్ను ఏ విధంగా కొనియాడాలయ్యా నేను? తనయులతోడనే దహ్యమానం బగుజదు గృహం బందును చావకుండా. భగభగ మండుతున్నటువంటి లక్క ఇంటిలో నా బిడ్డలు నేను కాలి భస్మమైపోకుండా కాపాడావే.
పాండవుల ఐదుగురిని చంపాలనేటటువంటి ఉద్దేశంతో దుర్యోధనుడు ప్రత్యేకంగా వారి విడిది కోసం లక్కాగృహాన్ని ఏర్పాటు చేయించి వారిని ఆ గృహంలో అతిథులుగా ఉంచి వారు నిద్రిస్తున్న సమయంలో ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టి వారిని చంపాలని ప్రయత్నం చేశాడు. అటువంటి సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆ పాండవులను, ఆ తల్లి కుంతీదేవిని అందరినీ భస్మమైపోకుండా కాపాడాడు. గురురాజు వెట్టించు ఘోర విషంబుల మారుత పుత్రుండు మడియకుండా. దుర్యోధనుడు పెట్టించినటువంటి ఘోరమైనటువంటి విషాన్నముదిని చనిపోకోకుండా నా కుమారుడు భీముడు రక్షించావే తండ్రి. ధార్తరాష్ట్రుడు సముద్ధతి చీరలలు వంగ ద్రౌపది మానంబు తలగకుండా. నిండు సభలో దురహంకారముతో త్రుళ్ళిపడుతూ దుశ్శాసనుడు ద్రౌపదీదేవి యొక్క కట్టుబట్టలు ఒలుస్తున్నటువంటి ఆ కష్టకాలములో ద్రౌపది యొక్క మానాన్ని కాపాడాడు. అందుకే కుంతీదేవి అంటున్నది, నా కోడలు అవమానం పాలు కాకుండా ఆదుకున్నావే తండ్రి అని స్తుతించింది. గాంగేయ కుంభజ కర్ణాది ఘనులచే నా బిడ్డలు అనిలోన నలగకుండా. పాండవులకు కౌరవులకు జరిగినటువంటి కురుక్షేత్ర సంగ్రామంలో వీరాధివీరులు భీష్మ పితామహుడు, అందరికీ విద్యను నేర్పించినటువంటి గురువు ద్రోణాచార్యుడు, శూరుడైనటువంటి కర్ణుడు మొదలగు యోధానుయోధుల వల్ల పోరాటంలో నా కుమారులకు ఎవ్వరికీ ఎలాంటి చేటు వాటిల్లకుండా అడ్డుపడ్డావు తండ్రి. అంతేనా, ఇప్పుడు విరటు పుత్రిక కడుపులో వెలయుచూలున్ ద్రోణనందను శరవహ్ని తృంగకుండా.
మళ్ళీ ఇప్పుడు గురుపుత్రుని యొక్క శరాగ్ని జ్వాలల్లో మ్రగ్గిపోకుండా, కాలిపోకుండా చిట్టి తల్లి ఉత్తర కడుపులోని ఆ కసిగందును కనికరించావే స్వామి. పెక్కుమార్గములను ఎన్నో మార్గాల్లో రక్షించితివి, నన్ను నా బిడ్డలను కటాక్షించావే. నిన్ను ఏమని వర్ణింతు నీరజాక్ష. ఓ తండ్రి పరమాత్మ, నిన్ను ఏమని వర్ణించాలయ్యా నేను? శ్రీకృష్ణ వాసుదేవ దేవకీ నందన నంద గోపకుమార గోవింద పంకజనాభ పద్మమాలికాలంకృత పద్మలోచన పద్మ సంకాశచరణ హృషీకేశ భక్తి యోగం మునంజేసి నమస్కరించెదనవధరింపు. ఓ శ్రీకృష్ణ వాసుదేవ, ఓ దేవకీనందన, ఓ నందగోపకుమార, ఓ గోవింద, ఓ పద్మనాభ, ఓ పద్మమాలా విభూషణ, ఓ పద్మనయన, ఓ పద్మ సంకాశచరణ, ఓ హృషికేశ, భక్తిపూర్వకమైన నా నమస్సులను పరిగ్రహించు తండ్రి. అంతేకాదు నా విన్నపాన్ని మన్నించు తండ్రి. చాలామంది మానవులు మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేక గొప్ప వంశంలో జన్మించామని విర్రవీగుతున్నారు. మాకేం తక్కువ, భోగభాగ్యాలున్నాయని, ఎక్కువగా ధనం సంపాదించామని, మేము విద్యావంతులమని మదాంధులైనటువంటి చాలామంది మానవులు నిన్ను ఏమాత్రము లెక్క చేయక, నిన్ను స్తుతించక పెడచెవిన పెడుతున్నారు. నీవు భక్తులకు కొంగు బంగారానివని వారికి తెలియలేదే. ధర్మార్థ సంబంధమైన వ్యామోహాన్ని తొలగించేవాడివని వారు గ్రహించలేకపోయారే. ఆత్మారాముడివి నీవు, శాంతమూర్తివి నీవు, మోక్షప్రదాతవు నీవు, కాలస్వరూపుడివి నీవే, జగన్నియంతవు నీవే, ఆది అద్యాంతాలు లేనివాడవు, సర్వేశ్వరుడవు, సర్వసముడవు, నిగ్రహ అనుగ్రహ సమర్థుడవు. నీ ప్రభావాన్ని భావించి చేసే నా నమస్కారాలను స్వీకరించు తండ్రి. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగారరత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్యద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెదన్ త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఓ శ్రీకృష్ణ, ఓ యదుకుల భూషణ విజయప్రియ, శృంగార రసరత్నాకర, జగత్తుకే కంటకులైనటువంటి ఎంతో మందిని నాశనం చేసి లోకాన్ని రక్షించిన ఓ జగదీశ్వర, ఆపదలో ఉన్న వారిని, దేవతలను, ఆవుల మందలను, ఆర్తితో వేడుకునే అందరినీ వారి వారి ఆర్తులను బాపి కాపాడే స్వామి, అంతేగాక మోక్షాన్ని ప్రసాదించే ఓ ప్రభు, నీకు నమస్కరిస్తున్నాను. పరిపూర్ణమైన కరుణాపయోనిధివై నా భవబంధాలను తొలగించు తండ్రి అని కుంతీదేవి మాధవుణ్ణి కొని ఆడింది. ఒక్క కుంతీమాతయే కాదు, ఏ మానవుడైనా శ్రవణం, చింతనం, వందనం, అర్చనం మొదలగు భక్తి మార్గముల ద్వారా భగవంతుణ్ణే ఎల్లప్పుడూ ధ్యానిస్తూ, ఆ పరమాత్మ లీలలు గానం చేస్తూ, ఆయన పవిత్ర చరిత్రను వింటూ ఉంటారో అలాంటి వారికి భగవద్ దర్శనం తప్పక లభిస్తుంది. మరి మీకందరికీ ఆ దర్శన భాగ్యం లభించవలయనని ఆ శ్రీకృష్ణ పరమార్థను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొక ఆణిముత్యంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారములు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.